నిలువుగాళ్ళ మీద నుంచొని ఐదు రోజులు విజయదశమి చేస్తే ఐదు రోజులు ఉండేవాడిని, పొద్దున్నే సాయంకాలం దాకా స్టేజ్ మీదనే. అట్లాగపోతే మూడు రోజులు మూడు రోజులు మూడు రోజులు పెడితే మూడు రోజులు ఉండి ఏ కార్యక్రమం పెట్టినా కూడా అక్కడ నుంచోనే సభ నిర్వహించేవాడిని. అంత కమిటెడ్గా పనిచేసాం, ఎక్కడా తేడా లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ పదవి నేను ఊహించి ఈ పదవి ఇస్తారు అని చెప్పి ఈ పదవి అడగలే వాళ్ళని. నేను నేను అడగలే అసలు. మంత్రి పదవి ఇవ్వమని అడగలేదు, ఎమ్మెల్సీ పదవి ఇవ్వమని అడగలేదు. ఎమ్మెల్సీ ఇస్తామని వాళ్ళే చెప్పారు, మంత్రి పదవి ఇస్తామని వాళ్ళే చెప్పారు. ఈ చెప్పిన చెప్పినటువంటి పదవే తప్ప నేను ఊహించుకొని నేను అవి రాలేదు కాబట్టి ఇక్కడ మనస్తాపానికి గురైపోయి నాకేదో జరిగింది అని చెప్పి నేను పార్టీలో నుంచి బయటికి పోయామన్నట్లుగా మాట్లాడటం జరిగింది. అది కరెక్ట్ కానే కాదు. రెండు వేల పంతొమ్మిదిలో నాకు చెప్పినటువంటి పదవి ఇవ్వలేదు, ఇది నగ్న సత్యం. రెండు వేల పంతొమ్మిదిలో బహిరంగ సభలో చిలకలూరుపేటలో రాజశేఖర అన్నను గెలిపించండి, చిలకలూరుపేట చిలకలూరుపేట నుంచి చిలకలూరుపేట నుంచి రా చిలకలూరుపేట గెలిపించండి వైసీపీ, రాజశేఖర్ అని మంత్రి పదవి ఇస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ప్రకటన చేశారు. ఈ ప్రకటన ప్రకారం ఇది అమలు జరిగిందా? ఇది అమలు జరగలేదు. కార్యకర్తల కృషితోటి, ఇక్కడ ఉన్నటువంటి జనంతో, జనం వేశారు ఓట్లు. జనం ఓట్లు అయిపోతే ఎట్ట గెలుస్తాం? జనం ఓట్లు వేశారు. ఎప్పుడు వేశారు? రాజశేఖర్కు మంత్రి పదవి ఇస్తామని చెప్పి చెప్పిన తర్వాత జనంలో నుంచి ఒక జోష్ వచ్చింది. ఎందుకు వచ్చింది? నేను అప్పటికి రెండుసార్లు ఓడిపోయా, పార్టీకి పనిచేస్తా ఉన్నా, నేను ఆరోగ్యం దెబ్బతింది. ఆరోగ్యం దెబ్బతిన్నా కూడా ప్రజలకి ఎక్కడా కూడా దూరం కాలేదు, పార్టీకి దూరం కాలేదు, ప్రజల్లోనే ఉన్నాను. ప్రజల్లో ఓట్లు వేయడానికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి పరిస్థితులు నాకు ఉన్నాయి. ఆ రోజు నాకు ఉన్నాయి కాబట్టి నా పదవి ఈకపోతే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, పార్టీకి ఇప్పుడు దాకా పని చేయించుకొని ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు అని చెప్పి జిల్లాలో ఇబ్బంది వస్తుందని వాళ్ళు ఆ రోజు నాకు మంత్రి పదవి ప్రామిస్ చేశారు. నాకు స్వయంగా ప్రామిస్ చేయటమే కాకుండా అక్కడ కూడా ప్రామిస్ చేశారు. అక్కడ కూడా నేను మొదట్లో ఒప్పుకోలేదు. నాకు మంత్రి పదవి కాదు ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలని చెప్పి నేను గట్టిగా ఉన్నాను. అయోధ్య రామిరెడ్డి గారిని మా ఇంటికి పంపించి ఇక్కడ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి పాపం ఆయన చేత నీకు మంత్రి పదవి ఇస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా నన్ను పోయి మీకు చెప్పి రమ్మన్నాడు అని చెప్పి ఆయన చేత ప్రకటన చేపించారు. ప్రకటన చేపించినటువంటి ప్రకటన చేపించినటువంటి వాళ్ళు ఆ మాట మీద నిలబడ్డారా? నిలబడలా. మంత్రి పదవి ఇవ్వలేదు. నేను అడగలేదు నువ్వు మంత్రి పదవి ఇవ్వటం ఎందుకు ఇవ్వలేదని. మీ పార్టీ మీ ఇష్టం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి పనిచేసినటువంటి వాళ్ళకి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి పదవులు ఇవ్వటం, వాళ్ళ చేత పని చేయించుకోవడం అనేది నాయకుడి ఇష్టం. అవసరం లేదనుకున్నాడు, మేము మళ్ళీ కూడా ఊరుకున్నాం. ఏం చేయలేదే. మంత్రి పదవి అదేది రీజనల్ కోఆర్డినేటర్ ఇచ్చారు, ఎమ్మెల్సీ ఇచ్చాడు, బాగా గౌరవం ఇచ్చారు. అసలు నాకు ఇస్తానన్నట్టు పదవి ఏంది, మీరు ఇచ్చారని చెబుతుంది ఏంది? సరే అయిపోయింది. ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఐదు సంవత్సరాల కాలంలో నన్ను కానీ నాతోటి పాటు ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ ఒక్క పదవైనా ఇచ్చారా? ఏ ఒక్క కార్యక్రమంలోనైనా మమ్మల్ని పార్టిసిపేట్ చేశారా? ఏ ఒక్క కార్యక్రమానికైనా ఇన్వైట్ చేశారా? అసలు ప్రభుత్వంలో ఎప్పుడైనా సరే మా మేము ఒకళ్ళు ఉన్నాము, వీళ్ళని కూడా ఇన్వైట్ వీళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏనాడైనా పిలిచిన పాపాన పోయారా? విజయసాయిరెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఏదో రీజనల్ కోఆర్డినేటర్గా ఇక్కడ వేస్తే ఆయన వచ్చాడు, మంగ అది మన నరసరావుపేటకు వచ్చాడు. వచ్చి నాకు కబురు చేశాడు. కబురు చేస్తే వెళ్ళా. ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు తప్ప మమ్మల్ని పిలిచినోడు ఎవడు లేడని చెప్పాను. ఇప్పుడు వచ్చి మేము చేసేది ఏముందని చెప్పా. అది జరిగింది. అక్కడ మమ్మల్ని పిలవకుండా ఉండటం, ఐదు సంవత్సరాల పాటు మమ్మల్ని తొక్కేయటం, ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు లేకుండా ఉండటం, నమ్ముకున్నటువంటి కార్యకర్తలను ఎవరికి కూడా సహాయం చేయకపోవటం, ఇది బాగా గౌరవించటం. నాలుగు సంవత్సరాల పాటు ఎమ్మెల్సీ ఇవ్వకుండా ప్రతిసారి కూడా ఇదిగో ఎమ్మెల్సీ, ఇదిగో ఎమ్మెల్సీ, ఇదిగో ఎమ్మెల్సీ వచ్చినప్పుడల్లా ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, ఇదిగో ఎమ్మెల్సీ, ఇదిగో ఎమ్మెల్సీ అని చెప్పి చెప్పటం, ఇది అగౌరవించటం. సరే, మీరు ఎన్ని చేసినా ఏం చేసినా నేను మాత్రం పార్టీ తప్పుగానే ఒప్పుకొని చేరాం అనే ఉన్నాం తప్ప మీరు ఇవ్వలేదని కానీ ఇచ్చారని కానీ ఎప్పుడూ ఏమీ అనలా. అదే రకంగా గడిచిపోయింది. రెండు వేల పంతొమ్మిది అయిపోయింది, ఇరవై నాలుగు అయిపోయింది. ఇరవై నాలుగు తర్వాత ఆయనంతటా ఆయనే మరలా నీకు చిలకలూరుపేట ఇస్తున్నానని చెప్పాడు. చిలకలూరుపేట ఇస్తున్నాను అని చెప్పడానికి ముందు నీ భార్యను పెట్టు అన్నాడు. నా భార్యను పెట్టేది ఏంటండి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడతారు ఆడవాళ్ళు అని చెప్పాను నేను. సరే నువ్వేముండు అన్నాడు. నువ్వేముండు అన్న తర్వాత నాలుగు రోజులకో ఐదు రోజులకో ఆరు రోజులకో ప్రకటన చేస్తా.